జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు మనము తులారాశి వారికి జూలై 20, 2025వ సంవత్సరంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారి ఫలితాలు ఖగోళ శాస్త్రవేత్తలు మాత్రమే చెప్పగలరు. సాధారణంగా తులారాశి వారు న్యాయంగా మరియు అందరితో కలిసిపోయే స్వభావం కలిగి ఉంటారు. రేపు మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ పనులు సజావుగా సాగుతాయి. అయితే ఏవైనా ముఖ్య నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తులారాశి వారు రేపు బయటకి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపు తులారాశి వారికి వారి తల్లిదండ్రుల పట్ల చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది తులారాశి వారికి శుభం జరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పవచ్చు. మీరు వ్యక్తిగతంగా జ్యోతిష్య నిపుణులను సంప్రదించి మీ రాశి ఫలాన్ని తెలుసుకోవచ్చు. రేపు తులారాశి వారు ఏ విషయాన్ని అయినా తమ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. తులారాశి వారికి రేపు చాలా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కావున ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. రేపు ఈ తులారాశి వారు కొత్త వస్తువులను ధరించరాదు. అలాగే కొత్త పనులను కూడా చేయకూడదు. ఈ జూలై నెలలో తులారాశి వారికి ఒక విచిత్రమైన స్థితి కనపడుతుంది. తులారాశి వారు గురు మరియు రవి గ్రహాలపైన ఈ నెలలో ఆధారపడి ఉండాలి. ఈ రోజున తులారాశి వారు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. తులారాశి వారికి ఖర్చు ఎక్కువ కనబడుతుంది. ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే తొందరగా చేసుకోవాలి. తులారాశి వారికి కుటుంబంలో వారితో మరియు బంధువులతో కొన్ని ఇబ్బందులు వస్తాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి స్నేహితులు చాలా సహాయం చేస్తారు. తులారాశి వారు వారి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు మీ జీవిత భాగస్వామి మీకు మీ కష్టంలో తోడు ఉంటారు. తులారాశి వారు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు.